అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. జూలై 30 తారీఖు బుధవారం రోజున సింహరాశి వారు గుండె దద్దరిల్లిపోయేటువంటి ఒక వార్తను సాయంత్రం 6 తర్వాత వింటారు. అయితే జూలై 30 తారీఖు బుధవారం రోజున సింహరాశి వారు ఎలాంటి గుండె దద్దరిల్లిపోయేటువంటి వార్తను వింటారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక సింహరాశికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏంటి అన్నటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే అలాగే వీడియో నచ్చితే ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా వీడియోలోకి వెళ్తే కనుక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం, స్వభావం ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా డీటెయిల్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్తే కనుక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులకి సింహరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ప్రస్తుతం ఎలాంటి గోచర ఫలితాలు ఉన్నాయంటే వీరికి ఉద్యోగరీత్యా అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. భవిష్యత్తు ఎలా ఉండబోతుందో కూడా తెలుసుకుందాం. ఈ రాశి వారికి వృత్తిపరంగా జీవితంలో అంటే వృత్తిపరమైనటువంటి జీవితంలో భావోద్వేగాలను మీ పైన ఆధిత్యం చెలాయిస్తాయని చెప్పుకోవచ్చు. ఆధిపత్యం చాలా చెలాయించే అవకాశం ఉంది. ఇది మీ యొక్క పనితీరుని పూర్తి అంకిత భావంతో చేయడానికి మీకు సహాయపడుతుంది. మీ యొక్క సామర్థ్యాలను అర్థం చేసుకోవడానికి ఆఫీస్ పని మీ యొక్క రోజును బిజీగా చేస్తుంది. తగినటువంటి నీళ్లు తాగుతూ ఉండాలి. దానివల్ల ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి కూడా ఉత్తమం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉంటేనే అనుకున్నది సాధిస్తూ ఉంటారు. ఆరోగ్యం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. ఆరోగ్యంగా ఉండడం కోసం కాస్త శ్రద్ధను పాటించడం అవసరం. వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మీకు ఒక కొత్త ఆలోచన అనేది కూడా జీవం పోస్తుంది. ఆర్థిక పరంగా చూస్తే మంచి అవకాశాలు తలుపు తట్టబోతున్నాయి. ఓపికగా ఉండండి. మిమ్మల్ని బిజీగా చూసుకోండి. అంటే మీరు ఖాళీగా ఉండకుండా బిజీగా ఉండి మీ పనిని మీరు శ్రద్ధను పెడితే మంచి ఫలితాలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితి సానుకూలంగా ఉంటుంది. అయితే డబ్బు విషయాలకి వస్తే తెలివిగా ఉండడం చాలా ఉత్తమం, ముఖ్యం. మీ యొక్క శరీర మనస్సు రెండు కూడా బాగుంటాయి. స్వీయ సంరక్షణ శ్రద్ధ వహిస్తూ ధ్యానం చేయడం వలన మీ మనసు చాలా తేలికగా ప్రశాంతంగా ఉంటుంది. ఈ సమయంలో కొన్ని రకాల సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. అంటే కొన్ని రకాల చిన్న చిన్న సమస్యలు అనేటివి ఈ సమయంలో మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉంది.
కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. కొన్ని విషయాల్లో జాగ్రత్తగా పాటించడం వలన ఇది చాలా అవసరం. మీరు ఈ సమయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితం అయితే ఉంటుంది. అలాగే మీకు ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా తొలగిపోవాలి అంటే దైవ నామస్మరణ అనేది చేయాలి. దైవాన్ని పూజించడం కానీ, దైవ నామస్మరణ చేయడం కానీ చేస్తే కనుక మీ చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల దుష్ప్రభావాలు అనేటివి తొలగిపోతాయి. చెడు శక్తుల నుంచి కావచ్చు, చెడు ప్రభావాల నుంచి కావచ్చు, మీరు మంచి ఫలితాన్ని అయితే పొందుకుంటారు. అంతేకాకుండా మీకు అంటే కాస్త దైవనామస్మరణ చేసుకోవడం వల్ల మానసికమైనటువంటి ఆందోళన ఏదైతే ఉందో అది తొలగిపోతుంది. ఇక ఈ యొక్క పరిహారం చేయడం వలన మనం అంటే సింహరాశి వారు దైవనామస్మరణ చేయడం, దైవాన్ని పూజించడం, దైవం పట్ల భక్తి భావనతో ఉండడం వల్ల మనకు సమస్యలు అనేటివి లేకుండా ఉంటాయి. అలానే కష్టాలు కూడా లేకుండా ఉంటాయి అని కూడా చెప్పుకోవచ్చు. అలానే మానసికంగా కూడా ఉన్నటువంటి ఆందోళన కావచ్చు, మానసికంగా ఉన్నటువంటి చిన్న చిన్న ఆందోళన, ఏదో ఒక సమస్య అనేది చిన్నగా మిమ్మల్ని ఇబ్బంది పాలు చేస్తూ ఉన్నట్లయితే వాటి నుంచి కూడా బయటపడతారు. కాబట్టి దైవనామస్మరణ అనేది చాలా అవసరం. దైవాన్ని పూజించడం, దైవనామస్మరణ చేయడం, అలానే దైవాన్ని తలుచుకుంటూ ఉండడం, ఇలా చేయడం వలన మనకు సమస్యలు అనేటివి ఉండకుండా ఉంటాయి. సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు మాత్రం ఇలా తప్పకుండా దైవనామస్మరణ చేసుకోవాలి. ఈ సమయంలో గ్రహాలు కొన్ని అనుకూలంగా లేకపోవడం వల్ల వీరికి కాస్త చిన్న చిన్న చిరాకులు, సమస్యలు వస్తూ ఉంటాయి. అలానే ఒక కొత్త నూతన వ్యక్తి ఫ్రెండ్ మీకు పరిచయం అవడం జరుగుతుంది. వారి వల్ల మీరు కాస్త సంతోషంగా ఉంటారు. కొన్ని రకాలైన సమస్యలు తొలగిపోయి మీకు సంతోషం అనేది లభిస్తుంది అని చెప్పవచ్చు. అంతేకాదు, ఈ యొక్క దైవం యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా మీకు ఉండాలి అంటే దైవనామస్మరణ అనేది చేయాలి. దైవనామస్మరణ చేయడం వల్ల కష్టాల నుంచి విముక్తి కూడా లభిస్తుంది. అలానే సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థికపరమైనటువంటి అనేక రకాల సమస్యల నుంచి కూడా విముక్తి అనేది పొందుతుంటారు. అంతేకాదు, మనకు అంటే సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎక్కువగా ఈ సమయంలో ఆందోళన ఉండే అవకాశం ఉంది. గ్రహాలు అనుకూలించకపోవడం వల్ల మీకు సమస్యలు, దోషాలు వచ్చే కనిపిస్తుంది. అదేవిధంగా సింహరాశి వారికి ముఖ్యంగా సాయంత్రం 6 తర్వాత మాత్రం జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇక వీరికి ఒక శుభవార్త అనేది వస్తుంది. అలాగే ఇద్దరు వ్యక్తుల పరిచయం వీరికి సంతోషాన్ని కలిగిస్తుంది. వీరిని సరైనటువంటి దారిలో కూడా నడిపిస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు.
ముఖ్యంగా ఇద్దరు వ్యక్తుల పరిచయం అనేది వీరికి గ్రహ దోషాలను తొలగించడానికి ఉపయోగపడుతుంది. ఈ వ్యక్తుల వల్ల వీరు సంతోషంగా ఉంటారు. ఇక అలానే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ముఖ్యంగా శుభవార్తలు అయితే ఎక్కువ రావడం అయితే శుభ ఫలితాలను వీరైతే పొందడం కానీ జరుగుతుంది. ముఖ్యంగా వీరికి ఆర్థిక పరిస్థితి అనేది చాలా బాగుంటుంది. వీరికి కష్టపడిన దానికి ప్రతిఫలం అనేది ఈ సమయంలో లభిస్తుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం వల్ల ఆర్థిక డబ్బు అంటే ఆర్థిక సమస్యలు, ఆర్థికంగా మనం డబ్బు పరంగా ఏదైతే సమస్యలు ఎదుర్కొంటున్నామో అది ఖచ్చితంగా కూడా తొలగిపోతుంది. డబ్బు పరంగా ఎదుర్కొన్నటువంటి సమస్య ఏదైనా సరే 100% కూడా తొలగిపోతుంది. అంతేకాదు మనం మన చుట్టూ ఉన్నటువంటి ఏ రకమైనటువంటి సమస్యనైనా సరే, అలానే ఏ రకమైనటువంటి కష్టాలను అయినా సరే ఖచ్చితంగా కూడా తొలగించుకోవచ్చు. మన జీవితంలో మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం, ప్రత్యేకమైనటువంటి ఒక ఒక ఏది ఏర్పరచుకోవాలని సింహరాశి వారికి కూడా ఉంటుంది. దానివల్ల నలుగురిలో అందరిలో ఒకలా కలిసిపోవడం కాకుండా వీరికంటూ ఒక ప్రత్యేకత సాంగ్ ఉండాలి, వీరికి అత్యంత ప్రాణమైనటువంటి ఇది ఉండాలని చెప్పేసి వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వీరు ప్రత్యేకమైనటువంటి స్థానం మంచిగా కష్టపడుతుంటారు, అనుకున్నది సాధిస్తూ ఉంటారు. అనుకున్నది అనుకున్నట్టుగా సాధించడమే కాకుండా అలానే వీరికి కష్టాలు అనేటివి ఎన్ని ఉన్నా సరే ధైర్యంగా ఓర్చుకొని ముందుకు సాగిపోతూ ఉంటారు. వీరి పనిది వీరు చేసుకుంటూ వీరి కష్టం వీళ్ళు ముందుకు సాగిపోతూ ఉంటారు. అంతేకాదు అలానే మన చుట్టూ ఉన్నటువంటి ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇలాంటి ప్రభావాలు అయితే ఎక్కువగా ఉంటాయి, మంచి చెడులు ఉంటాయి. అలానే వీరు ఈ సమయంలో ఇష్టదైవ ఆరాధన చేయడం వల్ల ఖచ్చితంగా కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇష్టదైవాన్ని ఆరాధించడం వల్ల వీరికి సమస్యలు అనేటివి లేకుండా ఉంటాయి. ఇష్టదైవ ఆరాధన చేసే మీరు ఖచ్చితంగా కూడా ప్రభావశక్తి మీ చెడు ప్రభావాలన్నీ కూడా ఖచ్చితంగా కూడా బయటకు వస్తారని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా వీరికి సాయంత్రం తర్వాత 6 తర్వాత శుభయోగం అనేది ఎక్కువగా ఉంటుంది. శుభ ఫలితాలను పొందుతారు. గ్రహాలు అనేటివి అనుకూలిస్తాయి. ఆ సమయంలో ఏదైనా మొదలుపెట్టినా అలానే ఏదైనా ఒక మంచి పని చేయాలన్నా సరే ఆ సమయం అనుకూలంగా ఉంటుంది. మీతో విధి అనేది వింతగా నాటకం ఆడబోతుంది. ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతుంటాయి, ఎటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు మొత్తం కూడా తెలుసుకుందామండి. అలాగే మీకు రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున మనం గమనించినట్లయితే కనుక చాలా కాలంగా మీరు ఎదుర్కొన్నటువంటి ఒక పెద్ద సమస్యకు పరిష్కారం అనేది మీకు లభించనుంది. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి సమస్యను మీరు పరిష్కరించుకున్నటువంటి సమయంలో మరొక కొత్త సమస్యకు మీకు ఎదురయ్యేటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో విధి వింత నాటకం ఆడేటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. అదేవిధంగా చూసుకున్నట్లయితే మీకు ఎంతో సపోర్టుగా నిలిచినటువంటి మీకున్నటువంటి స్నేహితులే వారు మీకు అంతా కూడా రివర్స్లో మారి మీకు భిన్నంగా వ్యతిరేకంగా ప్రవర్తించినటువంటి పరిస్థితులు కూడా ఈరోజు జాతక పరిసరాలు కనబడుతున్నాయి.
అలాగే ఎవరైతే నూతనంగా ప్రయత్నాలు అయితే చేస్తున్న వ్యక్తులు ఉన్నారో మీ ముందుకైతే ఒక మంచి అవకాశం రానుందండి. ఆ యొక్క అవకాశం అనేది ఏ విధంగా ఉంటుందంటే మీకు ఒక 100% సాటిస్ఫాక్షన్ అనేది ఇవ్వబోతుంది. అంటే ఇదివరకు మీరు ఇలాంటి అవకాశాలను ఎన్నో అందిపుచ్చుకున్నారు, కానీ ఇటువంటి అవకాశాన్ని అయితే మీరు అందిపుచ్చుకోలేకపోయారు. కాబట్టి ఇప్పుడు వచ్చేటువంటి ఈ ఒక అవకాశం అనేది మిమ్మల్ని 100% సాటిస్ఫాక్షన్ అనేది పొందే విధానంగా చేయబోతుందని చెప్పుకోవాలి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ఆర్థిక పెరుగుదలకు సంబంధించినటువంటి మీకు ప్రమోషన్కి సంబంధించినటువంటి మీ యొక్క కార్యాలయాల్లో చర్చలు జరిగేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈరోజైతే మీ యొక్క అధికారులు ఇచ్చే ప్రశంసలు అయితే పొందుకోబోతున్నారు. ఇదివరకు మిమ్మల్ని అసహించుకున్నటువంటి మీ యొక్క తోటి ఉద్యోగస్తులే ఈరోజు మీతో చాలా సఖ్యతగా మాట్లాడతారు. ఇదివరకు మిమ్మల్ని అవమానించినటువంటి వ్యక్తులే ఈరోజైతే మీ యొక్క సహాయాన్ని అర్చించి మీ దగ్గరికి వస్తారు. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులు మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి విషయాలలో చిన్న చిన్న మనస్పర్ధలు తలెత్తేటువంటి అంశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఈ విషయంలో తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకు అంటే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల వల్ల ఒక ఆరోపణను అయితే మీరు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి కనబడుతున్నది. ఇది మిమ్మల్ని బాధకు గురి చేసినటువంటి ఒక అంశం అని చెప్పుకోవాలి. ఇక ఎవరైతే మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి కొన్ని ఆదాయ మార్గాల కోసం అన్వేషిస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారో మీకు ముందుకైతే ఒక మంచి ఆదాయ మార్గానికి అయితే అన్వేషణ అనేది ఒక అవకాశం అనేది రాబోతుందండి. ఇదివరకు మీ యొక్క జీవితంలో ఒక ఆదాయ మార్గం నుండి మీరు మీ యొక్క డబ్బును సంపాదించుకుంటున్నట్లయితే కనుక ఇప్పుడు మీ యొక్క జీవితానికి మరొక ఆదాయ మార్గం కూడా తోడయ్యేటువంటి అవకాశం కూడా కనబడుతున్న లేదు. మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కావచ్చు, లేదంటే మీ యొక్క జీవిత భాగస్వామి కావచ్చు, మీరు అయితే ఊహించని విధానంగా వారినైతే మీరు ఒక సర్ప్రైజ్ ఇవ్వబోతున్నారని మీకు ఇంకా అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యులతో మీ యొక్క నాణ్యమైనటువంటి సమయాన్ని అయితే గడపబోతున్నారని చెప్పాలండి. మీ యొక్క కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు తొలగిపోయేటువంటిప్పటికీ వారితో అయితే ఒక మంచి సమయాన్ని గడిపేటువంటి అవకాశాలు అయితే ఉండకపోలేదు. అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, దూర ప్రయాణాలు చేసేవారు ఉన్నారో వీరైతే అపరిచిత వ్యక్తులతో మోసపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇటు విషయంలో తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. మీకు అదేవిధంగా మీ యొక్క ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభప్రదమైనటువంటి ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా కూడా పొందనున్నారు. అలాగే లక్ష్మీదేవి యొక్క ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. ప్రతి శుక్రవారం కూడా తల్లిని ఆరాధించడం ద్వారా మీరు ఎన్నో శుభ ఫలితాలను అందుకోబోతున్నారు. ఇక అదేవిధంగా ఇక కొద్దిపాటి వ్యాయామంతోనైతే మీ యొక్క రోజువారీ కార్యక్రమాలను అయితే మొదలుపెట్టారు. మీ గురించి మీరు హాయిగా అనిపించే విధానంగా పాటలు పాడడానికి ఇది ఒక సరైనటువంటి సమయం అని చెప్పుకోవాలి. దీనితోని ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా ముందు ఉండే విధానంగా చేయండి. ఇక అలాగే దానికి కట్టుబడినటువంటి ఉండే విధానంగా ప్రయత్నించే విధానంగా ప్రయత్నాలు అయితే ఉండాలి. దీర్ఘకాలిక ప్రయోజనాల కొరకు మరు పని చేయడం అవసరం అండి.
మీ యొక్క చిన్నపిల్లల చేష్టలు, అమాయకత్వము మీకు కుటుంబ సమస్యలన్నీ కూడా పరిష్కరించడంలో ముఖ్యమైనటువంటి పాత్ర అయితే వహిస్తాయి. చాలా సహాయపడగలుగుతారు. ఇక అదేవిధంగా అనుకోనటువంటి ఆఫీసులో ఒక మంచి మార్పు అనేది మీరు అనుభూతి చెందే విధానంగా కనబడుతుంది. ఇక భగవంతుడు కనుక తనకు సహాయం చేసినటువంటి వారికి సహాయం చేస్తాడు అని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈరోజు అయితే మీ యొక్క జీవిత భాగస్వామి మీకు లోతైనటువంటి ఆ ఒక విషయాన్ని అయితే మీతో మాట్లాడాలని ఉన్నారు. ఇక వీటితో పాటు మానసిక ఒత్తిడి తగ్గిపోవాలంటే ధ్యానం, యోగా చేయండి. ధన్యవాదాలు.